విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో టీచర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా విజ్ఞాన భారతి రైల్వే స్కూల్ అంగన్వాడీ టీచర్లు నలభై మందికి అతిథులు చేతుల మీదుగా ఘన సత్కారం చేశారు ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ సమాజంలో గురువుకు ఎన్నలేని ప్రాధాన్యత ఉందని వారి సేవలు సమాజంలో విలకట్టలేనివని అన్నారు గురుబ్రహ్మ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ అంటే గురువే పరబ్రహ్మ స్వరూపమని అర్థమని మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార దేవోభవ అని పెద్దలన్నారని పేర్కొన్నారు అమ్మ నాన్నల తర్వాత గురువు స్థానం చాలా గొప్పదన్నారు దేశంలో పిల్లల భవిష్యత్ ఉపాధ్యాయుల చేతుల్లో ఉందన్నారు ఉపాధ్యాయుల సేవలను గుర్తు చేసుకోవడానికి ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని పేర్కొన్నారు ఉపాధ్యాయ వృత్తికే బంధి తెచ్చిన డాక్టర్ సర్వేపల్లి జీవితం ఆదర్శనీయమని అన్నారు రావు మాట్లాడుతూ డాక్టర్ తొందర నాగరాజు ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో తాను అతిథిగా పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు సమాజంలో గురువులు మించిన వ్యక్తి ఎవరూ లేరని ఎంతో మంది విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఉంటారని కొనియాడారు జాతీయ జర్నలిస్ట్ సంఘం కార్యదర్శి సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ గంటల శ్రీనుబాబు మాట్లాడుతూ అజ్ఞాత తిమిరాన్ని పారదోలి సమాజ పద నిర్దేశకుడుగా జ్ఞానభిక్ష ప్రసాదించే ఉపాధ్యాయులకు మన వ్యవస్థలో ఎంతో పవిత్ర స్థానం కట్టబెట్టారన్నారు గురువ స్థానానికి వండి తెచ్చిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ఏటా సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు శాలివాహన అడ్వకేట్ నారాయణ రెడ్డి కందుల కృష్ణ రాజశేఖర్ ఆదిబాబు కేదార్నాథ్ బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు చూడండి ముందేండి ముందే చూడాలా ఈరోజు టీచర్స్ డే సందర్భంగా టీచర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు ఎందుకంటే వాళ్ళు ఇవాళ మన జీవితాలు నిలబడ్డాయంటే కారణం వాళ్ళే టీచర్సే టీచర్స్ వల్ల మనందరం కూడా ఇవాళ ఎలా బ్రతకాలి ఎలా బ్రతకూడదు అని వాళ్ళు అంత టీచర్సు అటువంటి గొప్ప వాళ్ళు ఇవాళ ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళందరి సమక్షంలో వాళ్ళని అభినందించుకోవడం చాలా సంతోషదాయకం ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అయితులుగా మరి సోదరులు మిత్రులు మరి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ తిరుమలరా గారు అలాగే మరో సోదరులు గంటల శ్రీనిబాబు గారు ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కమిటీ మెంబరు అలాగే సింహాచల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబరు రావడం అలాగే మిగతా సోదరులు అందరూ రావడం ముప్పై ఐదు మంది సుమారు నలభై మంది టీచర్స్ వచ్చారు వాళ్ళందరూ కూడా పేరుపైన మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి ఈ కార్యక్రమం చేయడం అంటే మా అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే నిన్నే మనం విగ్రహాలు పంచుకున్నాం రెగ్యులర్గా ఏదో చేస్తున్నా ఉన్నాం రేపు రానున్న రోజుల్లో డే అనుకున్నాం అది కూడా ఉంది అలాగనే మరి ఇవాళ టీచర్స్ ఏంటంటే గొప్పతనం గురువులు ఏంటంటే వాళ్ళ వల్లే ఇవాళ ఏంటంటే సమాజంలో పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది రేపు రానున్న రోజుల్లో కూడా మరి వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీతో పిల్లలందరూ ఎదగాలని వాళ్ళందరూ బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దగల తిరగాలని అలాగే మరి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయికి ఎదగాలి ఒక్కొక్క ఇన్స్పెక్టర్ అవ్వచ్చు లేదా లాయర్ అవ్వచ్చు డాక్టర్ అవ్వచ్చు ఇంజనీర్ అవ్వచ్చు ఓ పొలిటీషియన్ అవ్వచ్చు పెద్ద పెద్ద ఆఫీసర్ మరి అబ్దుల్ కలాం గారు తెలుసు కదా ఎంత కింద స్థాయి నుండి పెద్ద పెద్ద ఎత్తుకెదిగిన వ్యక్తులు అలాగనే మరి పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి ఓ కింద స్థాయి కానిస్టేబుల్ గారు కొడుకు ఆయన ఆయన కూడా ఎంత పవర్ స్టార్ అయ్యారు చిరంజీవి గారు కానీ అలాగనే ఎంతోమంది నాయకులు చేసినట్టు ఘనత మరి టీచర్స్ డే కాబట్టి వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు నమస్కారం మన ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ గారు కందులు నాగరాజు గారు చాలామంది సుమారు ఒక నలభై మంది ఉపాధ్యాయులకి గురు పూజోత్సవం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఘనంగా సన్మానించారు ఇది చాలా మంచి కార్యక్రమం అండి గొప్ప విషయము సో చదువులు చెప్పే పిల్లలు చదువులు చెప్పే గురువుల్ని గౌరవించుకోవడం అనేది ఒక మంచి సాంప్రదాయం అటువంటి సాంప్రదాయాన్ని మన నాగరాజు గారు ఈరోజు చాలా ఘనంగా వాళ్ళందరినీ సత్కరించి వాళ్ళని సంతోషపరిచారు సో ఇది మిగతా టీచర్స్ అందరికి కూడా ఒక ఇన్స్పిరేషను ఈ విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు నాగరాజు గారు ఇదే కాదు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఆయనకి భగవంతుడు మంచి అన్ని సమకూర్చాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు ప్రముఖ సంఘ సేవకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు గురు పూజోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది సుమారు నలభై మంది గురువులను ఈరోజు మరి ముఖ్య అతిథి అయినటువంటి సిఐ తిరుమలరావు గారి చేతుల మీదుగా సత్కరించుకోవడం జరిగింది ప్రధానంగా మరి మన గురు శిష్య సాంప్రదాయమే శ్రీరామ రక్షణ పెద్దలు ఎప్పుడో చెప్పారు మరి అదేవిధంగా గురువుల వల్లే ఈరోజు సమాజానికి అవసరమైన అందరూ కూడా తయారవడం జరుగుతుంది అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి మహోత్సవం కూడా ఈ రెండు ఉత్సవాలను పురస్కరించుకొని పెద్ద ఎత్తున గురువులను సత్కరించుకోవడం అభినందనయ్యి మరి అందరూ గురువులందరూ కూడా బాగుంటేనే సమాజం కూడా బాగుంటుందని తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించుతో పాటు సమాజానికి అవసరమైన కార్యక్రమాలన్నీ నిర్వహించి సంఘ సేవకులుగా పేరు పొందినటువంటి మా సోదరులు కందుల నాగరాజు గారు భవిష్యత్తులో మరింత ఉన్నతంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం గుడ్ మార్నింగ్ అండి అందరికీ నా పేరు సాయి విమల కుమారి అండి గవర్నమెంట్ హై స్కూల్ మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను ఈరోజు కందుల నాగరాజు గారు మమ్మల్ని అందరినీ గురువుల్ని గుర్తించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా మా స్కూల్ రైవరాజ్ స్కూల్ తరఫున అందరి తరఫున మా టీచర్స్ అందరి తరఫున మా హెచ్ఎం గారి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ సాంప్రదాయం అనేది చాలా చాలా మంచిది మంచి కార్యక్రమాన్ని ఆయన గుర్తించి అంటే టీచర్స్ డే రోజు టీచర్స్ని గౌరవించాలి ఒక రాజకీయ నేపథ్యానికి చెందిన వ్యక్తి మమ్మల్ని కూడా టీచర్స్ అందరినీ వీళ్ళే రేపటి తరాన్ని బాగు చేసేవాళ్ళు వాళ్ళు మాత్రమే మాత్రం వాళ్ళని కూడా మనం గుర్తించి గౌరవించి ఒక అంటే అందరికీ చూపించాలి అనే దీంట్లో తీసుకున్న నిర్ణయం చాలా మా అందరికీ ఆనంద అభినందనీయం చాలా థ్యాంక్స్ అండి ఈ విషయంలో పిల్లల గురించి కూడా కొన్ని విషయాలు చెప్దామని అందరూ చాలా చెప్పారు మీరు ఎలా మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్ని అది అంటున్నారు అందరూ సమాజం అభివృద్ధి చెందాలి పిల్లల నెక్స్ట్ జనరేషన్స్ మేము త్రీ ఫోర్ జనరేషన్స్ రెడీ చేస్తాం మేము అలాంటి వాళ్ళు మంచి నైతిక విలువల్లో పెంపొందించాలని మేము చాలా ట్రై చేస్తాం పేరు బీఆర్వీ లక్ష్మి అండి మేము విజ్ఞాన భారతి అస్సాం గార్డెన్ స్కూల్ అండి నేను ఈ కంచర్పాల మేము కంజర్పాలెంలో ఉండేవాళ్ళమే ఇప్పుడు ప్రస్తుతానికి నేను నాలుగు సంవత్సరాలు అయింది అస్సాం గార్డెన్ స్కూల్కి వచ్చి ఆ రోజు నుంచి అప్పటి నుంచి సార్ని చూస్తున్నాము ప్రతి ఒక్క కార్యక్రమంలోని పిల్లల్ని ముందుకు తీసుకెళ్లడంలో కానీ ప్రజలకు సేవ చేయడంలో కానీ మా స్కూల్లో చిన్న కార్యక్రమం అయినా ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ వచ్చి సార్ ప్రతి ఒక్కే మాకు వెన్నుముక్కలా ఉంటూ మాకు అన్ని సాయం అంతా చేస్తుంటారు ఈరోజు కూడా ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఇంత చక్కగా టీచర్స్ అందరినీ పిలిచి చేయడం అనేది చాలా గొప్ప విషయం ఎవరికి అలాంటి థాట్ కూడా రాదు అలా వచ్చి అతను చక్కగా మా అందరినీ గౌరవించి అంత అంటే మామూలుగా రైల్వే స్కూల్ ఇంకే స్కూల్ ఇంకే స్కూల్ అయితే కొద్దిగా పెద్ద స్కూల్ మా విజ్ఞాన భారతి అనేది చాలా చిన్న స్కూల్ అలాంటి స్కూల్ టీచర్స్ని కూడా మమ్మల్ని కూడా తను గుర్తించి గౌరవించినందుకు మేము చాలా ఆనందం అంటే అతనికి ఇంకా మేము ఎంత కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే అంత కృతజ్ఞతలు చెప్పుకోవాలి అలాగే భగవంతుడు అతనికి ఆయురారోగ్యాలు ఇస్తే ఇంకా ఎక్కువ సమాజ కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాము అంటే అందరూ చెప్పారు గురువుగారే ఫస్ట్ అన్నీ చేస్తారు గురువు వల్లే అంటారు అంటే మొదటి గురువు ఎవరు తల్లి మనకి అబ్దుల్ కలాం చెప్పారు తల్లి తండ్రి ఉపాధ్యాయుడు ప్రాథమిక ఉపాధ్యాయుడు వీళ్ళు ముగ్గురు వల్లనే పిల్లలు భవిష్యత్తులో పైకి వెళ్తారు అలాంటి తీర్చిదిద్దిద్దే మన సర్కిల్ ఇన్స్పెక్టర్ అని వీలైన వీళ్ళందరికీ మొదలు గుడు ఎవరు తల్లి తల్లి అలాంటి తల్లి మంచి గుణాలు చెప్పబట్టే వీళ్ళు ఈరోజు సమాజంలో అన్ని చేయగలుగుతారు మన ఇంటి వాతావరణం ముందు బాగా ఉండాలని కోరుకుంటాను